ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి. ఈ మాట చెప్పింది ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయన నోటి నుంచి చెప్పినటువంటి మాట ఈ గ్రంథంలో మార్కు సువార్తలో రాయబడి రాయడం జరిగింది. మనం ప్రార్థన చేసేటప్పుడంట ఏ విషయాల నిమిత్తమైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన చేసేటప్పుడే దేవుడు నా జీవితంలో కార్యం జరిగించాడు అనేటువంటి విశ్వాసంతో ప్రార్థన చేయాలంట. ఎప్పుడైతే మనం అంత నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థన చేస్తామో మన విశ్వాసాన్ని బట్టి దేవుడు తప్పనిసరిగా మన ప్రార్థనకి జవాబును అనుగ్రహిస్తాడు. ఒకవేళ ఎంతవరకు అవిశ్వాసంగా అనుమానంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, అటువంటి విధానంలో నుంచి బయటకు వచ్చి నమ్మకంతో విశ్వాసంతో నువ్వు చేసే ప్రార్థనకి దేవుడు తప్పనిసరిగా జవాబు అనుగ్రహిస్తాడనేటువంటి విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుని యొక్క ఆశీర్వాదాలు నువ్వు చూస్తావు. అటువంటి విధానంలో మీరు అందరూ ఉండాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికి వందనాలు. God bless you.